గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ఉన్నారు DV Srinivas గారు, అనలిస్ట్. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఏపీలో ఎలక్షన్ టైం దగ్గర పడుతున్న నేపథ్యంలో వాలంటీర్ వ్యవస్థ మీద వార్ అనేది కొనసాగుతుందంటే ఇటు వైఎస్ఆర్సీపీ ఇటు టీడీపీ ఇరువురు కూడాను ఈ వార్ని కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎలక్షన్ కమిటీ వచ్చేసి వాలంటీర్లు ఏదైతే పెన్షన్లు ఇస్తున్నారో ఇంటింటికి తిరిగి అవి ఆపేయండి, మీరు ఇవ్వడానికి వీల్లేదు ఎలక్షన్ నేపథ్యంలో అని చెప్పేసి చెప్పారు. అసలు దీని అంతటిని ఎలా చూడాలి అంటారు ఈ ఇరువురి వాదనలు విన్నాక?
వాలంటీర్ వ్యవస్థ అనేది ఇవాళ గ్రామ గ్రామాన, వార్డు వార్డున, ఇంటింటికి కనెక్ట్ అయిపోయింది. గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఈ వ్యవస్థ ద్వారా సాధించినటువంటి అభివృద్ధి, పొందినటువంటి ప్రయోజనం ఎంతవరకు ఉందో కానీ ఏం జరిగిందంటే ఈ పదం బాగా ప్రజల్లోకి వెళ్ళింది. ఇప్పుడు ఈ వాలంటీర్లని క్లెయిమ్ చేసుకోవటంలో పోటీ పడుతున్నాయి పార్టీలు కూడా. వాలంటీర్లే తన బ్రాండ్ అంబాసిడర్లని, జగనన్న సైన్యం అని, 98% మా వాళ్లేనని వైసీపీ వాళ్లే అనేక సందర్భాల్లో అనేక చోట్ల 5 ఏళ్లుగా క్లెయిమ్ చేసుకున్నారు. అప్పుడు మరి కేంద్ర ఎన్నికల సంఘం దానిపైన దృష్టి పెట్టింది. వీళ్ళు పార్టీ మనుషులు అనేది బలంగా నమ్మిన దీంట్లో వాళ్ళ ద్వారా పింఛన్లు పంపిణీ చేయొద్దు, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా చేయమని. ఒక కేంద్ర ఎన్నికల సంఘమే కాదు, గతంలో హైకోర్టు కూడా అనేక సందర్భాల్లో వ్యాఖ్యలు చేసింది. అసలు వీళ్ళేంటి, బెనిఫిషియరీస్ ఎంపిక వీళ్ళ ద్వారా ఎందుకు జరుగుద్ది, ప్రభుత్వ ఉద్యోగుల మీద నమ్మకం లేక వీళ్ళని తీసుకొచ్చారా, ఇలా హైకోర్టు జడ్జీలే కామెంట్స్ మనం చూసాం. అక్కడ ఉన్నటువంటి సెర్ప్ CEO కూడా బోన్లో ఉండాల్సిన పరిస్థితి అన్నమాట. ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాలకు రాజకీయ రంగు పులుముతున్నారు. దీనిపైన కేంద్ర ఎన్నికల సంఘం దృష్టి పెట్టాలి. ఎందుకని వాళ్ళ ఆదేశాలు ఇచ్చింది ఎవరు? సిఈసి. సిఈసి ఇచ్చిన ఆదేశాలను అమలు చేయాలే తప్ప అది తెలుగుదేశం మీదకో, బీజేపీ మీదకో, పవన్ కళ్యాణ్ మీదకో తొయ్యకూడదు. ఇప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి వీళ్ళు కలిసి కుట్ర పన్ని ఏదో ఆపినట్టుగా ప్రచారం చేస్తున్నారు. అసలు ఈసీ ఆదేశించింది ఏంటి? పింఛన్లు ఆపమందా? ఈసీ
పింఛన్లు ఆపమలేదు, వాలంటీర్ని ఆపమంది.
ఇప్పుడు వాలంటీర్లను ఆపమంది కానీ పింఛన్లు ఆపమని లేదు. అంటే వాలంటీర్ల ముసుగులో పింఛన్లు ఆపేయాలన్న కుట్ర జరుగుతోంది, మనం చూస్తున్నాం. ఇప్పుడు 3 రోజులు సెలవులు, గుడ్ ఫ్రైడేనో ఈస్టరో, లేకపోతే year ending, financial year ending, దాంట్లో లెక్కలు చూసుకుంటూ 3వ తారీఖు వరకు నుంచి ఇస్తూ ఉన్నారు పింఛన్లు. ఇది సాక్షిలో కూడా వచ్చింది, ఏంటి 3వ తారీఖు నుంచి పింఛన్ల పంపిణీ ఉంటుందని. అసలు ఫైనాన్షియల్ క్లోజర్ అని కానీ, 2-3 రోజులు సెలవులని కానీ ముందే ఎందుకని ఆలోచించుకోలేదు? అంటే వీళ్ళకి ఇచ్చేటటువంటి పింఛన్లకి ఇచ్చేటువంటి 1900 కోట్లు కూడా లేకుండా ఎందుకు ఖాళీ చేశారు ట్రెజరీ?
కుట్ర కోణం ఇక్కడే కనపడుతుంది. 15 రోజుల్లో 13,000 కోట్లు డ్రా చేశారు. ఒక్క శుక్రవారమే 3,300 కోట్లు డ్రా చేశారు. అంటే ఏంటి, ఖజానా ఖాళీ చేయాలన్న కుట్ర కోణం కనపడుతుంది. ఎన్నికల ముందు ఇలాంటి పనులు అవి బూమరాంగ్ అవుతాయి. గతంలో మనం చూసాం, తెలంగాణలో కూడా ఇదే జరిగింది. ఏంటి, కేసీఆర్ రైతు బంధు కాంగ్రెస్ ఆపేసిందని, కాంగ్రెస్ వాళ్ళు రైతు బంధుకు అడ్డుపడుతున్నారని, మేము ఇవ్వాలనుకున్న వాళ్ళు కంప్లైంట్లు చేసి రైతుల్ని ఇలా మోసం చేశారు, బంధు ఆపేశారు అంటూ ఓట్లు పొందాలన్న తాపత్రయం వికటించింది. సానుభూతి రాకపోగా అది బూమరాంగ్ అయింది. Same situation.
కానీ ఇటు మరి వైసీపీ వచ్చేసి డిఫరెంట్గా వాదిస్తుంది. అంటే ఇప్పుడు ఎలా ఇవ్వాలి, 60 ఏళ్ళు నిండిన వాళ్ళు వృద్ధులకే కదా పెన్షన్లు ఇస్తున్నాము, 60-70 సంవత్సరాలు ఉన్నటోళ్ళు ఆ ఆఫీసులకు వచ్చి తీసుకోవాలి, పంచాయతీకి వచ్చి తీసుకోవాలంటే చెల్లదు కదా, ఎండాకాలము, సో మండుటెండ నడినెత్తున ఉంటుంది ఎండ అని చెప్పేసి వారు వాదనలు వినిపిస్తున్నారు. అంటే దీన్ని ఎలా చూడాలి? నిజంగానే ఒక విధంగా చెప్పాలంటే అంతటి ఆ వయసులో ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి డబ్బులు తీసుకోవడం అనేది కొంచెం కష్టమైన వ్యవహారం కదా.
అంటే కేంద్ర ఎన్నికల సంఘం ఇంటింటికి పంపిణీ ఆపేయమందా? సచివాలయంలోనే ఇవ్వమని ఏం చెప్పలేదు కదా. ప్రభుత్వ ఉద్యోగులతో డిస్ట్రిబ్యూట్ చేయించండి అని. ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళ దగ్గర లేరా? ప్రతి సచివాలయంలో సిబ్బంది ఉన్నారు, 1,25,000 మంది సిబ్బంది వాళ్ళు ఉన్నారు. గ్రామ కార్యదర్శులు ఇంకో 35,000 మంది ఉన్నారు. ఏ విధంగా చూసుకున్నా కానీ వీళ్ళ దగ్గర 1,40,000 మంది ఉన్నారు. ఒక్కొక్కళ్ళకి 45 పింఛన్లు వస్తాయి. 2-3 రోజుల్లో పంపిణీ చేసేయచ్చు, ఇంటింటికి వెళ్ళి ఇవ్వవచ్చు అన్నమాట. ఇప్పుడు 1వ తారీఖే పింఛన్ ఇవ్వటం అనేది అసలు ప్రభుత్వ ఉద్యోగులకే లేదు కదా, ప్రభుత్వ పింఛనీర్లకే లేదు కదా. 15వ తారీఖు ఇస్తున్నారు ఎవరికి? ప్రభుత్వ ఉద్యోగులకి. అసలు ఫస్ట్ ట్రెజరీలో మొట్టమొదటి బిల్లు ఏది ఆమోదం పొందాలా? గవర్నమెంట్ ఉద్యోగుల జీతాలు ముందు, అవే ఆపేస్తున్నాం. 15 రోజుల తర్వాత ప్రభుత్వ ఉద్యోగ జీతం తీసుకుంటున్నప్పుడు ఈ పింఛన్ల పంపిణీని కూడా దీని ద్వారా రాజకీయ లాభాలు పొందాలనుకోవటం తప్పు. ఏది ముసలాళ్ళకి ఇచ్చేటువంటి పింఛన్ ఆపేశారు అని తెలుగుదేశం మీదో బీజేపీ మీదో జనసేన మీదో నిందేస్తే వాళ్ళ మీద వీళ్ళు కంటు పెట్టుకుని వీళ్ళకేదో ఓట్లు పడతాయనుకుంటే బూమ్రాంగ్ అవుతుంది మనకు. అదే తెలంగాణలో ఉదాహరణ అన్నమాట.
సార్, అంటే ఇంకొకటి టీడీపీ ఆరోపణ ఒక విధంగా ఉంది. అంటే మీరు అన్నట్టు ఎలక్షన్ కమిషన్ వాలంటీర్ని ఆపమంది కానీ ప్రభుత్వ ఉద్యోగులతో ఇప్పించండి అని చెప్పేసి అంటుంది. ఇదే నేపథ్యంలో ఇప్పుడు మనకి విఆర్ఓలు, ఎంఆర్ఓలు వీళ్ళు ఉన్నారు. సో వాలంటీర్ వచ్చేసి ఒక్కొక్క వాలంటీర్కి 50 ఇల్లో 60 ఇల్లో ఇస్తుంది కాబట్టి చాలా ఫాస్ట్ వర్క్ అనేది అవుతుంది. మరి ఇక్కడ మనకున్న ఎంప్లాయీస్ చూసుకుంటే తక్కువ మంది ఉన్నారు కదా, విఆర్ఓలు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు. సో వీరు
సచివాలయ సిబ్బంది సచివాలయ సిబ్బంది 1,35,000 మంది ఉన్నారు. 2.5 లక్షలేమో వాలంటీర్లు ఉంటారు, వీళ్ళు ఒక 1,35,000 మంది ఉంటారు. సచివాలయ సిబ్బందిని వినియోగించుకోండి. ఇది ఇప్పుడే కాదు, కేంద్ర ఎన్నికల సంఘం గతంలో కూడా చెప్పింది, వాలంటీర్లను పోలింగ్ విధులకు దూరంగా ఉంచండి, పోలింగ్ ఏజెంట్లుగా కూడా ఉంచడానికి వీల్లేదు, సచివాలయ సిబ్బందిని వాడుకోండి, కానీ వాళ్ళకు కూడా మీరు ఏం చేస్తారు, ఇంక్ వేసే డ్యూటీ మాత్రమే అప్పచెప్పండి అని ఆదేశాలు స్పష్టంగా ఇచ్చినప్పుడు వాళ్ళను ఉపయోగించుకోండి. ఇప్పుడు ఇక్కడ సిఎస్ ఈరోజు జవహర్ గారు కూడా అదే అన్నారు. ఏమని, మేము ఇంటింటికి పంపిణీ చేస్తాం, నేను అసలు షర్మిలతో ఆ మాట అనలేదు, షర్మిల ఏదో నాకు ఫోన్ చేసింది, 10 రోజులు పడుతుందని జవహర్ గారు అన్నారు, నేను ఆందోళనకు పిలిపిస్తున్నా అని కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల అన్న దానిపైన కూడా ఆయన అంటూ నేను 10 రోజులు పడుతుందని కూడా అనలేదని కూడా ఆయన వివరణ ఇచ్చిన. దీంట్లో ఇప్పుడు మురళీధర్ రెడ్డి సెర్ప్ CEO చెప్పేది ఒక రకంగా ఉంది, సిఎస్ జవహర్ రెడ్డి గారు చెప్పేది మరో రకంగా ఉంది. అంటే సిఎస్ జవహర్ రెడ్డికి సెర్ప్ CEO Muralidhar రెడ్డికే సమన్వయం లేదా? ఇప్పుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి వీటన్నిటికీ బాధ్యత వహించాలి, ముందే మేల్కోవాలి. ఇదేంటి సిపిఎస్ రద్దు కాదు కదా. ఇప్పుడు సజ్జల గారు అన్నారు మా వాడికి ఏదో అవగాహన లేక హామీ ఇచ్చాడు అంటానికి, అది ఎప్పుడు నువ్వు ముఖ్యమంత్రి కాకముందు, అప్పుడు అవగాహన లేదంటే అర్థం చేసుకుంటారు. ఇప్పుడు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా 5వ సంవత్సరం ఎన్నికల ముందు పింఛన్లు ఆపేయటం అంటే అది కూడా దీన్ని సాకుగా చూపించి సిటిజన్ ఫోరం ఫర్ డెమోక్రసీ దాని మీద ఆరోపణలు చేస్తారు. రమేష్ కుమార్ ఏదో ఫిర్యాదులు చేశారు, వాలంటీర్లను టార్గెట్ చేశాడు, రమేష్ కుమార్ టీడీపీ కార్యకర్త, ఈ టైప్లో. Citizen forum for democracy Ramesh Kumar ఒక్కడే ఉన్నాడా? దాని సెక్రటరీ ఎవరు? లక్ష్మణ్ రెడ్డి. లక్ష్మణ్ రెడ్డి ఎవరు? నిన్నటిదాకా జగన్ క్యాబినెట్లో ఆయన మద్యపాన నిషేధ కమిటీ చైర్మన్, క్యాబినెట్ హోదా ఎవరికి? లక్ష్మణ్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన అపాయింట్మెంట్ అది. జన విజ్ఞాన సమితి అధ్యక్షుడు. మద్యపాన నిషేధ కమిటీకి ఆయన చైర్మన్గా నువ్వే పెట్టుకున్నావు. అదే కదా citizen forum for democracy. Subbanna ఎవరు? నీ సుబ్బన్న, ఎల్వి సుబ్రహ్మణ్యం దానిలో ఒకడు. నీ తొలి CS Jaganmohan Reddy first CS ఆయన. పివి రమేష్ అందులో ఒక సభ్యుడు. ఎవరా పివి రమేష్? మీ సీఎంఓలో, జగన్మోహన్ రెడ్డి సీఎంఓలో ప్రిన్సిపల్ సెక్రటరీ. వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేసిన వాళ్లే ఈ citizen forum for democracy. Ramesh Kumar మీద నిందేసి వాళ్ళ యొక్క ఆ పోరాటాన్ని మనం అవహేళన చేయడం కరెక్ట్ కాదు.
Right, okay, thank you so much sir.